అందుకని ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఫ్రెండ్స్ మిమ్మల్ని ఏదైనా ఒక అలవాటు గురించి అలవాటు చేసినప్పుడు మీరు No చెప్పడం అనేది నేర్చుకోవడం చేయండి. అర్థమైందా? ఎప్పుడైతే మీరు No అని చెప్పారో, No అంటే ఏంటంటే No అంటే No అని కాదు, జస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో నువ్వు పలానా పలానా చోటకి రావాలంటే సో అదే ఇప్పుడు నాకు కుదరదు, మా ఇంట్లో వాళ్ళు రమ్మన్నారు, వేరే ఫంక్షన్కి వెళ్తున్నాను, లేకపోతే మా ఫాదర్ రమ్మన్నారు, మా ఫాదర్తో బయటకు వెళ్ళాలా, లేకపోతే మా కాలేజీలో హోంవర్క్ ఇచ్చారు, లేకపోతే క్లాస్ వర్క్ ఇచ్చారు, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలా. తప్పించుకుంటే మీ యొక్క జీవితం బాగుంటుంది, జీవన శైలి కూడా బాగుంటుంది. చాలామంది మేము ఈ విధంగా కౌన్సిలింగ్ చేసినప్పుడు ఈ కాలేజీ స్టూడెంట్స్లో చాలామంది ఈ అలవాటు పడడం జరిగింది. అర్థమైందా? వాళ్ళు మేము కౌన్సిలింగ్ కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా పంపించడం జరిగింది. అదంతా తర్వాత అదంతా కూడా ఎక్స్పెన్సెస్తో కూడుకున్నది. దానికన్నా ముందు దాని జోలికి వెళ్లకుండా అటువంటి వారిని ఒకవేళ మీ ఏరియాలో కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ అట్లాంటి దగ్గర కానీ వాళ్ళు అలవాటు పడినట్టు మీకు తెలిస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మా చేతనైనంత వరకు వాళ్ళని మార్పుదల చేయడానికి చూస్తాము. లేని పక్షంలో రీహాబిలిటేషన్ సెంటర్లో అయినా సరే వాళ్ళని జాయిన్ చేసి వాళ్ళు మంచి పౌరులుగా సమాజంలో ఉండే విధంగా తయారు చేసి మన సమాజాన్ని అంతా కూడా ఫ్రీ డ్రగ్ జోన్గా చేద్దాం. చేద్దామా? Very good. అందరూ కూడా మీ యొక్క ఎవరిదైనా అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మాకు సహకరించండి, మాకు తెలియపరచండి. అలవాట్లకి మీరు చాలా దూరంగా ఉండండి, వాటికి అలవాటు పడద్దు. ఓకేనా?